సో లర్నింగ్ వర్షన్ మొత్తం క్లియర్గా నేర్చుకున్నారనుకుంటున్నాను. సో వర్కింగ్ వర్షన్ కూడా చూద్దాము. ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా మీకు క్లియర్గా అర్థం కావాలి స్టెప్ బై స్టెప్ అన్నట్టుగా నేను వర్కింగ్ వర్షన్ టూ థౌజండ్ త్రీలో చెప్పాను. బట్ ప్రెజెంట్ అందరి అందరి దగ్గర లేటెస్ట్ వర్షనే ఉంటుంది కదా. సో వీటిలో కంప్లీట్గా మనకు ఒక ఆర్డర్లో వెళ్ళాలనుకుంటే హోమ్ అని, insert, page layout, formulas, data, review, view ఇలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా టూల్స్ వైజ్గా ఉంటాయి. Shortcut keys with shortcuts అని నేర్చుకుందాం. ఆల్రెడీ మీకు తెలిసిన ఆప్షన్స్, అడిషనల్గా ఏముండవో ప్రీవియస్ క్లాస్ చూసిన వాళ్ళకు. చూడండి ఎగ్జాంపుల్ ఇక్కడ హోమ్ ట్యాబ్, ఈరోజు హోమ్ కంప్లీట్ చేసుకుందాం షార్ట్కట్గా. Cut, copy and paste maximum అందరికి తెలిసినవి ఉంటాయి. సెలెక్ట్ చేసుకుంటాము, కట్ అండ్ ఎక్కడ కావాలో అక్కడికి వెళ్ళేసి సింపుల్గా పేస్ట్ చేసుకోవచ్చు. డిలీట్ చేసి ఇన్సర్ట్ చేయాలనుకుంటే కట్ అండ్ పేస్ట్ అనేది యూజ్ అవుతుంది. Control Z for undo. Shortcuts చూసుకోండి, control X for cut, control C for copy, control V for paste. ఇక్కడికి వెళ్ళినా మీకు అక్కడే డిస్ప్లే అవుతాయి. ఇలా ఓల్డ్ వర్షన్లో ఇలా ఉండవు, లేటెస్ట్ వర్షన్లో డైరెక్ట్గా చూపిస్తాయి. ప్రాక్టీస్ చేస్తున్నప్పుడే మీరు వీలైతే నోట్ చేసుకొని పెట్టుకోండి ఒక పేపర్లో, ఈజీగా ఉంటుంది. సో సింపుల్గా మనం సెలెక్ట్ చేసుకొని control C then control V click చేసినా సరిపోతుంది. ఓకే, సో ఇవి మనకు cut, copy and paste options. Additional ఇక్కడ ఏంటంటే మీకు అక్కడ కవర్ కాంది ఫార్మేట్ పెయింటర్ అని ఉంది. సో దీనివల్ల యూజ్ ఏంటంటే పేస్ట్ స్పెషల్లో మీకు కవర్ చేశాను ఒక టాపిక్. ఏంటంటే ఫార్మాట్స్, ఒక దగ్గర ఉన్న ఫార్మాట్స్ మనకి యాజ్ it ఈస్గా వేరే దగ్గర కావాలనుకుంటే సింపుల్గా కాపీ చేసుకొని పేస్ట్ చేసుకోవాలని చెప్పాను. ఎగ్జాంపుల్ ఇక్కడ నేను bold and underline and colour అని తీసుకుంటున్నాను, జస్ట్ మీకు అర్థం కావడానికి ఈజీగా ఏదో సమ్ కలర్. ఇదే ఫార్మాట్ వేరే దగ్గర కావాలంటే మనం కాపీ చేసుకొని సింపుల్గా సెలెక్ట్ చేసేసుకొని పేస్ట్ స్పెషల్లో ఫార్మేట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఓకే అనగానే ఎగ్జాక్ట్లీ ఈ పర్టికులర్ టెక్స్ట్కి ఏమేమి ఫార్మేట్స్ ఉన్నాయో ఇక్కడ వచ్చేస్తుంది. ఇది పేస్ట్ స్పెషల్లో జస్ట్ ఒక ఆప్షన్, అందులో చాలా ఉంటాయి డీటెయిల్స్గా, అవి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. బట్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే నేను ఇక్కడ అడిషనల్గా చెప్పదలుచుకున్నది, ఇది కాపీ పేస్టే చేయాలి, సేమ్ ఫార్మేటే కావాలంటే ఇంత లాంగ్ ప్రాసెస్ ఫాలో అవ్వకుండా సింపుల్గా ఇక్కడ క్లిక్ చేసేసి డీసెలెక్ట్ చేద్దాం. జస్ట్ ఇక్కడ క్లిక్ చేసి ఫార్మేట్ పెయింటర్ సెలెక్ట్ చేసుకొని మనకి ఎక్కడైతే కావాలనుకుంటున్నామో ఎగ్జాక్ట్లీ ఆ టెక్స్ట్ని సెలెక్ట్ చేయగానే ఆటోమేటిక్గా అప్లై అయిపోతుంది. సి జస్ట్ క్లిక్ చేసుకుంటాం, format painter, then apply. So in case remove చేయాలనుకున్నా నార్మల్ టెక్స్ట్ సెలెక్ట్ చేసుకోవచ్చు, నార్మల్ ఫార్మాట్ తీసుకొని మళ్ళీ format painter click and drag. So ఇది ఒకటి షార్ట్ కట్ ఆప్షన్ అనుకోవచ్చు మనము.
సో ఏదనుకుంటే అది జస్ట్ సెలెక్ట్ చేసుకుంటాము, క్లిక్ చేసి డ్రాగ్ చేసుకుంటాము. So clip board options almost cover అయినట్టే. సో ఇందులో ఇంకోటి ఏంటంటే అడిషనల్గా మనకు పేస్ట్ స్పెషల్ అని వీటికి ఆల్రెడీ నేను చెప్పాను అక్కడ. సో ఇక్కడ మళ్ళీ టైం వేస్ట్ ఏం అక్కర్లేదు, మళ్ళీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీరు పేస్ట్ స్పెషల్ చూసుకుంటే సరిపోతుంది. సేమ్ అక్కడ ఏముంటాయో ఇక్కడ కూడా అవే రిపీట్ అవుతాయి. Then next one వచ్చేసి ఫాంట్. ఇందులోనే హోమ్ ట్యాబ్లోనే మనకు ఫాంట్ ట్యాబ్ అని ఒకటి సపరేట్గా ఉంది. ఇక్కడ ఈ ప్యానల్ ప్యానల్ అని పిలుచుకోవచ్చు మనం. ఫాంట్ ప్యానెల్లో ఫాంట్ స్టైల్స్ ఎలా ఉండాలి. ఓకే, ఇక్కడే చూసేస్తే మీకు వర్డ్ చెప్పేటప్పుడు ఇవన్నీ కూడా టైం సేవ్ అయిపోద్ది. అక్కడ చూసుకోండి, ఇక్కడ సింపుల్గా సైజ్ ఇంక్రీజ్ డిక్రీజ్ చూసుకోవచ్చు. సో ఓల్డ్ వర్షన్లో ఏంటంటే క్లిక్ చేసిన తర్వాతనే తెలుస్తుంది, ఇక్కడ అప్పటికప్పుడు తెలిసిపోతాయి మనకి ఇలా. జస్ట్ వాటికి ఇక్కడ ఆప్షన్స్ కూడా ఇచ్చారు మళ్ళీ మనకు ఇంక్రీజ్ డిక్రీజ్ అని. ఓకే, సో వీటికే మనము వీటికే మనం షార్ట్కట్గా ఏంటి అంటే వర్డ్లోకి వెళ్ళాక షార్ట్కట్స్ అన్నీ కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. షార్ట్కట్ ఆప్షన్స్ అన్నీ ఉంటాయి. సో థిక్నెస్ కావాలనుకుంటే ఇక్కడ నుంచి షార్ట్కట్స్ కూడా చూపిస్తున్నాయి చూడండి. Control B for bold, control I for italic, control U for underline, bold, italic, underline. So ఇక్కడ ఈ సింబల్ దగ్గర క్లిక్ చేస్తే మళ్ళీ అండర్లైన్లోనే సింగిల్ లైన్ డబుల్ లైన్ తీసుకోవచ్చు. సో ఇక్కడ మనకు లైన్స్ కనిపిస్తున్నాయి బ్యాక్గ్రౌండ్లో, కాలమ్స్కి రోస్కి సెల్కి బార్డర్స్ ఉన్నాయి, కానీ ఇవి మనకు ప్రింట్లో రావు. ఒకసారి చూద్దామా, ప్రింట్ ప్రివ్యూ చూసుకోవచ్చు మీరు. సో ప్రింట్ ప్రివ్యూ ప్లెయిన్గానే వచ్చేస్తుంది పేపర్. ఇన్ కేస్ మనకు బార్డర్స్ కావాలనుకుంటే సెలెక్ట్ చేసుకొని ఇక్కడ నుంచి బార్డర్స్ అప్లై చేసుకోవచ్చు సింపుల్గా, ఆల్ బార్డర్స్. ఓకే, ఒకసారి ఇప్పుడు చెక్ చేసుకోండి. ప్రింట్ ప్రింట్లోకి వెళ్తే ప్రింట్ ప్రివ్యూ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. సి ఓకే, విడ్త్ హైట్ ఎలా అరేంజ్ చేసుకోవాలి అది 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 వేరే టాపిక్. అది ఇక్కడ సింపుల్ బార్డర్స్ ఎలా అప్లై చేసుకోవాలి. ఇన్ కేస్ ఉన్న బార్డర్స్ని మనం రిమూవ్ చేయాలనుకున్న నో బార్డర్స్. ఓకే, ఇక్కడ ట్యాబ్ వైజ్గా నేర్చుకుంటున్నాం కాబట్టి ఇందులో ఫాంట్ ప్యానల్ కలర్, ఇది షేడింగ్ కలర్, మనకు బ్యాక్గ్రౌండ్ కలర్ ఏమైనా కావాలనుకున్నా ఎగ్జాక్ట్లీ ఎంతవరకు కావాలో అంతవరకే సెలెక్ట్ చేసుకుని అప్లై చేసుకోవచ్చు మనం. ఓకే, టెక్స్ట్ కలర్ కావాలనుకుంటే ఇక్కడ నుంచి వితౌట్ కండిషన్, విత్ కండిషన్ అనుకుంటే కండిషనల్ ఫార్మాటింగ్ అని ఆల్రెడీ టాపిక్ కవర్ అయిపోయింది మనకు. సేమ్ ఆప్షన్ ఇందులో వస్తుంది ఇక్కడ. సో ఇది కంప్లీట్గా మనకు ఫాంట్ వన్ బై వన్ వెళ్ళండి. Clip board completed, font completed. The next one alignments. అలైన్మెంట్స్లో కూడా హారిజెంటల్ వర్టికల్ అని. హారిజెంటల్ ఏంటి, లెఫ్టా సెంటరా రైటా. వర్టికల్ ఏంటి, టాపా సెంటరా బాటమా, ఇవి చూస్ చేసుకోవచ్చు. డయాగ్నల్ కావాలనుకున్నా ఇక్కడ నుంచి మనకి ఎంత యాంగిల్లో ఉండాలి, సింపుల్ క్లిక్ చేసుకున్న ప్యానెల్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి కూడా చూసుకోవచ్చు. సేమ్ అండి, కొత్తగా ఏముండవు దీంట్లో అడిషనల్గా. ఓల్డ్ వర్షన్లో ఏముంటాయో ప్యానెల్ లోపలికి వెళ్తే ఎగ్జాక్ట్లీ అవే ఉంటాయి. ఓల్డ్ వర్షన్ కనుక మీరు పర్ఫెక్ట్గా నేర్చుకుని ఉంటే ఈ వర్షన్ కానీ అప్డేటెడ్ వర్షన్ కానీ ఏది వచ్చినా చేయగలుగుతారు. సో ఇక్కడ నుంచి ఒకసారి చూసుకోండి. ఇక్కడ క్లిక్ చేసేసి డైరెక్ట్గా ఆప్షన్స్ ఇవి, లేదు ఫార్మాట్ సెల్స్ అనుకుంటే డైరెక్ట్ ఇక్కడ నుంచి కూడా మాడిఫై చేసుకోవచ్చు. హారిజెంటల్స్ ఏంటి, వర్టికల్స్ ఏంటి, డయాగ్నల్ ఏంటి, లేదంటే డైరెక్ట్ ఇక్కడ క్లిక్ చేసుకోవచ్చు.
Just okay. So ఇవన్నీ కూడా ప్రీవియస్ క్లాస్లో మనం కవర్ చేసుకున్నాం ఆల్రెడీ. అంటే విడ్త్ అరేంజ్ చేసేటప్పుడు ఇవన్నీ అవసరం అవుతాయి. బెస్ట్ ఎగ్జాంపుల్గా అటెండెన్స్ షీట్ అని చెప్పాను మీకు. సో స్కూల్, కాలేజ్ ఎక్కడో దగ్గర చూసే ఉంటాం మనం. ఒక వన్ మంత్కి సంబంధించిన మొత్తం ఒకే పేపర్లో ఒకే సీట్లో వచ్చేసి ఉంటాయి మనకు. మండే, ట్యూస్డే, వెన్స్డే అంటే కంప్లీట్గా వన్ వీకే మనకు సీట్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. అక్కడ వన్ మంత్కి ఉంటాయి. అంటే thirty plus name plus roll number అంటే thirty two thirty three columns వచ్చేస్తున్నాయి. సో అన్ని కాలమ్స్ ఎలా అరేంజ్ చేసి ఉంటాయంటే చూడండి, ఎప్పుడైనా next time Monday, Tuesday, Wednesday ఇవన్నీ కూడా రొటేట్లో ఉంటాయి మనకు. సో ఆ డైరెక్షన్స్ ఏంటి అనేది ఇక్కడ నుంచి మనం సింపుల్గా అరేంజ్ చేసుకోవచ్చు, మనకి ఏ టైప్లో కావాలంటే అలా. లేదంటే సింపుల్ ఇక్కడికి వచ్చేసి మళ్ళీ మనం జీరో ఎగ్జాక్ట్లీ జీరోలో వచ్చేస్తుంది. వ్రాప్ టెక్స్ట్ కూడా కవర్ చేశాను. బట్ మళ్ళీ ఒకసారి చూడండి, టూ త్రీ లైన్స్లో మనకు టెక్స్ట్ ఎక్కడైనా కావాలి అనుకుంటే ఎగ్జాంపుల్ నేమ్ టైప్ చేస్తున్నాను, ఏదైనా మల్టీమీడియా అని ఒక కోర్స్ టైటిల్ ఇస్తున్నాను నేను, మల్టీమీడియా అండ్ యానిమేషన్ అనుకుందాం. సో పక్కలో అంతా ఎంప్టీగా ఉంది కాబట్టి మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది, కానీ అక్కడ ఏదైనా వాల్యూ మనం టైప్ చేస్తే, ఎనీ టైటిల్ ఏదైనా టైప్ చేస్తే ఇది హైడ్ అయిపోతుంది. సో మనకి ఎప్పుడైతే స్పేస్ సరిపోదో అది నెక్స్ట్ లైన్కి షిఫ్ట్ అవ్వాలి, కానీ హైడ్ అవ్వద్దు అనుకుంటే ఇక్కడ వ్రాప్ టెక్స్ట్ అని ఉంటుంది, సింపుల్గా క్లిక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఎప్పుడైతే కాలం ఎక్స్టెండ్ చేస్తామో ఆటోమేటిక్గా అది కూడా షిఫ్ట్ అయిపోతుంది వర్డ్. సో ఈ అరేంజ్మెంట్ కోసం మనకు వ్రాప్ టెక్స్ట్ అనేది ఇక్కడ ఇంపార్టెంట్. ఇదే ఆప్షన్ ఇక్కడ మనం క్లిక్ చేసుకొని కూడా చూసుకోవచ్చు. వ్రాప్ టెక్స్ట్ అంటే టూ త్రీ లైన్స్కి వెళ్తుంది. అలా కాకుండా ష్రింక్ టు ఫిట్ అంటే ఉన్న సెల్ సైజ్లోనే అడ్జస్ట్ అయిపోతుంది. ఎక్కువగా అడ్రస్ లాంటివి ఏమైనా ఎంటర్ చేయాలి అనుకుంటే లెంత్ ఎక్కువ ఉన్న వాటిని మనకి ఇక్కడ ఉండాలి, బట్ అంత విడ్త్ మనం పెట్టలేమనుకున్నప్పుడు ష్రింక్ చేసుకోవచ్చు. ఇవి ఇక్కడ మనం ఫార్ములా బార్లో చెక్ చేయడానికి పాసిబుల్ ఉంటుంది కాబట్టి no problem. Size increase decrease చేసుకోవడానికి కూడా పాసిబిలిటీ ఉంటుంది. సింపుల్గా ఇక్కడ ప్యానల్ ఓపెన్ చేసి ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. మర్జ్ సెల్స్, మల్టీ సెల్స్ని మనం సింగిల్ సెల్ చేయాలి అనుకున్నా సెలెక్ట్ చేసుకొని మర్జ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఆల్రెడీ కవర్ అయిపోయిన టాపిక్స్ ఏవి, మళ్ళీ ఒకసారి చూసుకోండి. ఏమైనా టైటిల్స్ అప్లై చేయాలి అనుకున్నప్పుడు ఎగ్జాంపుల్ ఈ పర్టికులర్ టేబుల్లో నాకు ఇక్కడ complete tenth class students marks data అనేది ఒక పెద్ద టైటిల్ కావాలి మనకు, లేదంటే ఒక స్కూల్ నేమ్ కానీ కాలేజ్ నేమ్ కానీ మర్జ్ చేసుకొని డైరెక్ట్గా టైప్ చేసుకోవచ్చు. సి ఎగ్జాంపుల్ యాష్లాజిక్ కంప్యూటర్స్ అని టైప్ చేస్తున్నాను. సి సింపుల్గా అన్నిటి కలిపి ఒకే టైటిల్. సో ఇవి కామన్, మళ్ళీ సెంటర్లో ఉండాలా, సైజ్ ఇంక్రీజ్ డిక్రీజ్ ఇవన్నీ కూడా కామన్ ఆప్షన్సే ఈ టైటిల్స్ అన్నీ కూడా. అంటే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మళ్ళీ ఒకసారి సింపుల్గా అర్థమవుతుంది అన్నట్టుగా ఎక్స్ప్లెయిన్ చేశాను. That is merge option ఇక్కడ. సో అలైన్మెంట్ కూడా completed. So one by one వెళ్ళండి. Then next one number category, ఇది కూడా ఆల్రెడీ చెప్పిందే, కవర్ అయిన టాపిక్సే, బట్ ఇక్కడ మళ్ళీ కూడా రిపీట్ అయింది. చూసుకోవచ్చు మీకు అమౌంట్ ఎలా కనిపించాలి. జనరల్గా అయితే అన్ని నంబర్ ఫార్మేట్లోనే వస్తాయి. సమ్ టైమ్స్ అవి మనకు పర్సంటేజ్లో కావాలి.
రూపీస్లో కావాలి, డాలర్స్లో కావాలనుకుంటే మనం ఫార్మేట్ మార్చాల్సి వస్తుంది. ఇవన్నీ నంబర్ ఫార్మేట్సే. ఇక్కడ పర్సంటేజెస్ ఉంది, బట్ ఒకటి ఏంటంటే మనకు fifty nine point seventy five వచ్చిందంటే కొన్ని టూ టూ డెసిమల్స్తో వచ్చాయి ఇక్కడ మనకు ఆఫ్టర్ ఫుల్ స్టాప్. బట్ ఇవి మాత్రం రౌండ్ డిజిట్స్ ఉన్నాయి, ఒక ఆర్డర్ అంటూ లేదు. ఇక్కడ నుంచి సింపుల్గా మార్చుకోవచ్చు. ఇక్కడ సేమ్ ప్యానల్లో వెళ్ళేసి నంబర్ కేటగిరీ ఎన్ని డిజిట్స్ కావాలి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ టూ వరకు ఉంది కాబట్టి నాకు టూ అన్నీ ఈక్వల్ అయిపోతాయి. అంటే లేకపోయినా అక్కడ వాల్యూ ఏం లేకపోయినా జీరో జీరో అయినా వచ్చేస్తుంది. సో ఒక కరెక్ట్ ఫార్మేట్లో మనకు కనిపిస్తుంది. ఇన్ కేస్ లేదు మనకు వన్ డిజిట్ ఎనఫ్ తగ్గించుకోవచ్చు, కంప్లీట్ రౌండ్ డిజిట్సే కావాలి ఓకే అనుకోవచ్చు. మరి ఎలా కౌంట్ అవుతుంది అంటే పాయింట్ ఫైవ్ అబవ్ ఉన్నది నెక్స్ట్ నెంబర్ వెళ్తుంది, పాయింట్ ఫైవ్ బిలో ఉన్నది ప్రీవియస్ నెంబర్కి వెళ్తుంది. సో ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, fifty nine point seventy five, fifty nine point five above ఉంది కాబట్టి సిక్స్టీ వచ్చేసింది. ఇది సిక్స్టీ సెవెన్ దగ్గర ఆగిపోయింది, ఎందుకంటే సిక్స్టీ సెవెన్ పాయింట్ ఫైవ్ కన్నా బిలో ఉంది కాబట్టి. సో అలా మనం ఇక్కడ నుంచి అరేంజ్ చేసుకోవచ్చు ఏదైనా. ఇక్కడ లేదు డైరెక్ట్గానే అప్లై చేసుకోవాలంటే ఇక్కడ నుంచి ఇంక్రీజ్ are decrease చేసుకోవచ్చు మనం డిజిట్స్ని, షార్ట్ కట్ ఆప్షన్ అనుకోవచ్చు. అలాగే కరెన్సీ లాగా కనిపించాలన్నా ఇక్కడ నుంచి కనిపిస్తుంది, బట్ ఇవన్నీ కూడా మనం ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి డిస్కౌంట్ అనే కాలంలో మనకు అన్ని పర్సంటేజెస్ అవసరమయ్యాయి. సో నార్మల్గా అయితే ప్రతిసారి టైప్ చేసి మనం కీబోర్డ్లో సింబల్ యాడ్ చేయాల్సి వస్తుంది, పర్సంటేజ్ సింబల్. అలా కాకుండా ఇక్కడ క్లిక్ చేసి పర్సంటేజ్ అని ఉంటుంది. ఇది కూడా అంతే, డిజిట్స్ ఎన్ని కావాలి, ఇన్కేస్ కావాలి డెసిమల్ ప్లేసెస్ అనుకుంటే ఇప్పుడు నేను ఒక టెన్ పర్సెంట్ అని ఇస్తున్నాను, పాయింట్ జీరో జీరో పర్సెంట్ వచ్చేస్తుంది. లేదు రౌండ్ డిజిట్ కావాలనుకుంటే సింపుల్గా ఏం చేయొచ్చు, ఇక్కడ జీరో అని అప్లై చేసుకోవచ్చు. లేదంటే అక్కడ క్లిక్ చేసి అప్ యారో డౌన్ యారోతో కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నంబరింగ్ అప్లై చేస్తే చాలా ఆటోమేటిక్గా మీకు పర్సంటేజ్ అనేది యాడ్ అయిపోతుంది. సో ఇలాంటి కాలమ్స్లో చాలా వరకు హెల్ప్ అవుతుంది. ఇక్కడ కానీ ఇక్కడ కానీ ట్యాక్స్ కానీ డిస్కౌంట్ కానీ కమిషన్ కానీ సో పర్సంటేజ్ బేస్డ్ ఏవైనా సరే అది హెల్ప్ అవుతుంది మనకు. అలాగే అమౌంట్ ఎగ్జాంపుల్ ఇక్కడ ప్రైస్ అనేది మెన్షన్ చేసాం, అది ఎలా రూపీస్లోనా డాలర్స్లోనా క్లారిటీగా ఏం లేదు కదా. సో ఇక్కడ క్లారిటీ ఏం లేదు కదా. సో సింపుల్గా మనం ఏం చేయొచ్చు, ఇక్కడ నుంచి కరెన్సీ లాగా తీసుకుందాం. అకౌంట్ అయినా కరెన్సీ అయినా రెండు సేమ్గానే ఉంటాయి, సిమిలర్గానే. ఎగ్జాంపుల్ నేను కరెన్సీ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి మనకు. సో డాలర్సా రూపీసా. ఓకే, ఇంతకుముందు అయితే ఇండియన్ రూపీస్ అని ఐఎన్ఆర్ అని వచ్చేది, ఇప్పుడు డైరెక్ట్గా రూపీ సింబల్గానే యాడ్ చేస్తాం కాబట్టి ఇక్కడ పైసాలో మెన్షన్ చేస్తున్నామంటేనే డెసిమల్. మళ్ళీ see twenty five thousand point zero zero వచ్చేసింది. రౌండ్ డిజిట్ కావాలనుకుంటే వీటికి కూడా అంతే, ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇంక్రీజ్ డిక్రీజ్ చేసుకోవచ్చు.
లేదనుకుంటే ఇక్కడ నుంచి ఇది జీరో వాల్యూ చేసుకోవచ్చు. అకౌంటింగ్ అన్న సేమ్ ఉంటుంది. సో చూడగానే అర్థమవుతుంది, ఓకే ఇవి రూపీస్, ప్రైస్ అనగానే రూపీస్, ఇవి అమౌంట్, ఇది పర్సంటేజ్, ఇది వాల్యూస్ అన్నట్టుగా ఇలాంటి వాటన్నిటి కూడా మనం సింపుల్గా అప్లై చేయొచ్చు. అదే ఆప్షన్ ఇక్కడ నుంచి కూడా ఉన్నాయి మనకు. For example English India, India అంటే రూపీస్ ఆటోమేటిక్గా యాడ్ అవుతుంది. అదే యుఎస్ తీసుకున్నారనుకోండి డాలర్స్ యాడ్ అయిపోద్ది. సో ఇక్కడ నుంచి కూడా మనం షార్ట్ కట్ ఆప్షన్ అన్నట్టు ఇది. ఇక్కడ నుంచి సింపుల్గా ఇవే ఆప్షన్స్కి మనకి ఏంటంటే పాయింట్ జీరో జీరో ఆటోమేటిక్ వచ్చింది. అదే మనం డైరెక్ట్ ఇక్కడికి వెళ్తే ఫస్ట్ ఇక్కడ అప్లై చేసేటప్పుడే డైరెక్ట్గా జీరో వాల్యూ తీసుకుంటే ఈజీ అయిపోతుంది. చూడండి ఫార్మెట్ మొత్తం చేంజ్ అయిపోయింది, డాలర్ అనేది మనకు సింబల్ దగ్గర రావట్లేదు. సో బెటర్ ఏంటంటే కొంచెం ప్యానల్ ఓపెన్ చేసుకొని ఇక్కడ నుంచి అప్లై చేసుకుంటే బెటర్. కరెన్సీలోకి వెళ్ళి మనకి ఎలా ఉండాలి, for example zero, got it. So ఇది నంబర్ కేటగిరీ. ఇందులోనే మనకు పర్సంటేజెస్ చూసాం మనం. సో నంబర్ కేటగిరీ చూసాము, కరెన్సీ చూసాము, పర్సంటేజ్ చూసాం కదా. డే టు టైం కూడా ఇక్కడ నుంచి అరేంజ్ చేసుకోవచ్చు. టైం కావాలనుకుంటే ఇక్కడ ఓకే ఆటోమేటిక్గా వస్తున్నాయి మనకు ఉన్నవి టూ ఫార్మాట్సే, twelve hours twenty four hours. So ఆటోమేటిక్గా ఈ టూ ఫార్మాట్స్ ఇక్కడ వస్తాయి కాబట్టి ఓకే. బట్ ఇక్కడ ఏమైంది, విత్ సెకండ్స్తో వచ్చింది. మనకి సెకండ్స్ అక్కర్లేదు, మనం ఓన్గా డిజైన్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఇక్కడ అవర్స్ ఎన్ని డిజిట్స్ ఉంటాయి, టూ కాబట్టి హెచ్హెచ్ ఇచ్చుకోవచ్చు. అంటే ట్వెల్వ్ అయినా టూ డిజిట్సే వస్తాయి, ట్వంటీ ఫోర్ అయినా టూ డిజిట్సే వస్తాయి. Is to minutes కూడా ఎంఎం, సెకండ్స్ కూడా కావాలంటే is to SS mention చేసుకోవచ్చు. బట్ నాకు okay enough, okay done mention చేద్దామా. ఫర్ ఎగ్జాంపుల్ టెన్ థర్టీ అయింది, సి సిక్స్టీన్ ట్వంటీ అయింది, సి రైల్వే టైమింగ్స్ అంటాం కదా, ఎగ్జాక్ట్లీ వచ్చాయి. బట్ మనకు ఫార్మేట్ చేంజ్ అవ్వాలి అంటే ట్వెల్వ్ అవర్స్లో రావాలి. సింపుల్ స్పేస్ ఇచ్చేసి ఏఎం ఆబ్లిక్ పిఎం. ఆల్రెడీ ఉన్న డేటా అయినా సరే కొత్తగా ఇచ్చే డేటా అయినా సరే ఎగ్జాక్ట్లీ మనకు చేంజ్ అయిపోతుంది. ట్వెల్వ్ బిలో ఇచ్చినదేమో మనకు ఏఎం కిందకి కన్వర్ట్ అవుతుంది, ట్వెల్వ్ అబోవ్ ఇస్తే పిఎం కిందకి కన్వర్ట్ అవుతుంది. ఇలా సింపుల్గా మీరు ఒకసారి మళ్ళీ పాజ్ చేసుకొని చెక్ చేసుకోండి. The next one length ఎక్కువ అవుతుంది, నేను డైరెక్ట్గా డేట్కి వెళ్తున్నాను. డేట్ ఫార్మేట్స్ కూడా ఇక్కడ ఉన్నాయన్నీ okay done. So month first ఉండాలా, వీక్ ఫస్ట్ ఉండాలా, ఎలా మంత్ నేమ్తో కావాలా, ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి. సో సమ్ టైమ్స్ మనకి ఏంటంటే మనకు నచ్చిన ఫార్మాట్ ఇక్కడ కావాల్సిన ఫార్మాట్ అక్కడ లేదు అనుకున్నా మనం ఇక్కడ డిజైన్ చేసుకోవచ్చు. డేట్కి డి అనేది మెన్షన్ చేస్తాం, మంత్కి ఎం, ఇయర్కి why. So మరి డిలోనే త్రీ ఫార్మాట్స్ ఉంటాయి. డిడి అంటే D D, D D D, D D D D, three options. D D అంటే మనకు డేట్ అనేది డిజిట్స్లో వస్తుంది. ఎగ్జాంపుల్ ఈరోజు సెవెంటీన్త్ డేట్ అనుకుంటే సెవెంటీన్ వన్ సెవెన్ డిజిట్స్లో వస్తుంది. డిడిడి అంటే షార్ట్ కట్ నేమ్తో వస్తుంది, మండే మన్ ఎంఓఎన్ షార్ట్ కట్ నేమ్తో, షార్ట్ సన్.
ఫుల్గా రావాలి అనుకుంటే ఫోర్ డీస్ మెన్షన్ చేసుకోవాలి. చూడండి, టూ లెటర్స్ ఇస్తేనేమో మనకు డిజిట్స్ వస్తాయి, త్రీ లెటర్స్ వస్తే షార్ట్ కట్ నేమ్ వస్తుంది, త్రీ మొత్తం ఫోర్ లెటర్స్ ఇస్తే మనకు ఫుల్ నేమ్ వస్తుంది. ఎగ్జాంపుల్ నాకు డేట్ అనేది డిజిట్స్లో రావాలి, సో then full నేమ్తో కూడా కావాలి, వారం పేరు కూడా కావాలి. కామా ఇస్తున్నాను, కామా ఇస్తామా హైఫన్ ఇస్తామా ఎనీథింగ్ మన ఇష్టం, సింబల్ ఏదైనా తీసుకోవచ్చు. అలాగే ఎంఎం అంటే మంత్ అనేది డిజిట్స్లో వస్తుంది, ఎంఎంఎం అంటే షార్ట్ కట్ నేమ్తో అంటే జాన్ ఫెబ్ షార్ట్ కట్ నేమ్తో వస్తుంది. ఎంఎంఎంఎం అంటే ఫుల్ నేమ్తో వస్తుంది. ఎగ్జాంపుల్ ఫుల్ నేమ్ తీసుకుందాం. అలాగే వైవై అంటే లాస్ట్ టూ డిజిట్స్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే ట్వంటీ ఫైవ్ మాత్రమే వస్తుంది. బట్ ఇక్కడ నాకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఫుల్గా రావాలి. ఓకే, మీరు ఇక్కడ ఎంత ఓల్డ్ డేట్ ఇచ్చినా ఎంత న్యూ డేట్ ఇచ్చినా సరే ఎగ్జాక్ట్లీ డిస్ప్లే అయిపోతుంది. ఎగ్జాంపుల్ ప్రెజెంట్ ఎయిటీన్ అని ఇస్తున్నాను నేను, eighteen by eleven by two thousand twenty five. చూడండి ట్యూస్డే నవంబర్. సో ప్రెజెంట్ది మాత్రమే వస్తుందా అంటే ఎంత ఓల్డ్ డేట్ అయినా కావచ్చు. ఎగ్జాంపుల్ ఇండిపెండెన్స్ డే తీసుకుందాం, fifteen by eight by forty seven. Okay, example January two thousand twenty six తీసుకుందాం, ఏదైనా తీసుకోవచ్చు. For example fifteenth eight two thousand twenty nine ఎప్పుడు వస్తుంది. సో ఇవి మనకు ప్రీవియస్ ఆల్రెడీ మనం ఎంటర్ చేసిన వాటికైనా అప్లై చేయొచ్చు, న్యూగా ఎంటర్ చేసిన వాటికైనా తీసుకోవచ్చు. ఆల్రెడీ ఇక్కడ సమ్ డేట్స్ ఉన్నాయనుకుందాం, వీటిని మాడిఫై చేయడానికి కూడా ఇక్కడ సింపుల్. ఎగ్జాంపుల్ లెంత్ తక్కువ కావాలి మనకు, షార్ట్ చేద్దాం. ఓకే, మంత్ కూడా షార్ట్ చేద్దాం, ఇయర్ కూడా నాకు last two digits enough. Okay, see, so ఇవి డేట్ అండ్ టైం. ఇక్కడ మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఏమున్నాయో అవి చూసుకుందాం. Special nothing, text normal, scientific అంటే డెసిమల్, అదే పాయింట్స్ కోసం అవి డైరెక్ట్గా ఇక్కడే వస్తున్నాయి నంబర్లో కాబట్టి మనకు అంత అవసరం ఏమి ఉండదు. ఇది number tab, number panel. Then next one వచ్చేసి కండిషనల్ ఫార్మాటింగ్ ఆల్రెడీ కంప్లీటెడ్. మళ్ళీ కావాలనుకుంటే నేను లాస్ట్ క్లాస్లో మళ్ళీ రిపీట్ చేస్తాను, వీడియోస్ చాలా లెంత్ అయిపోతాయి వీటితో. సో ప్రీవియస్ క్లాస్ని మీరు చెక్ చేసుకోండి. అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఏంటంటే అక్కడ at a time all apply చేసుకోవచ్చు మనకు కావాల్సిన త్రీ కండిషన్స్ వరకు. ఇక్కడ ఈచ్ అండ్ ఎవ్రీ కండిషన్కి ప్రతిసారి ఇక్కడికి రావాల్సి ఉంటుంది. ఇది ఒకటి డిఫరెన్స్ అది. లేదంటే కండిషనల్ ఫార్మాటింగ్ గురించి మళ్ళీ ఒకటి లేటెస్ట్ వర్షన్ నేను చేసి పెడతాను మీకు video. Format just auto format లాగా అందులో ఆల్రెడీ కవర్ చేసిన టాపిక్ ఏది కూడా మనకు కావాల్సిన ఫార్మాట్ స్టైల్స్ ఏదన్నా మీడియమా, డార్కా, లైటా, మనకి ఏ టైప్ కావాలంటే ఆ టైప్ తీసుకుని ఓకే అంటే ఇక్కడ ఏంటంటే మనకు ఆటోమేటిక్గా మనకు సింబల్స్ కూడా వస్తాయి, ఫిల్టర్ ఆప్షన్స్ ఇవన్నీ కూడా. ఇది ఒకటి అడిషనల్ అనుకోవచ్చు మనం లేటెస్ట్ వర్షన్లో. మళ్ళీ స్పెషల్గా సార్ట్ ఆప్షన్స్ అప్లై చేయాల్సిన అవసరం లేకుండా, ఫిల్టర్ అప్లై చేయ అవసరం లేకుండా చేయటం డైరెక్ట్గానే వస్తాయి. ఇక్కడ నుంచే మనకు ఆప్షన్స్ చూడండి, అసెండింగ్, డిసెండింగ్. దాన్ని మనం అసెండింగ్ ఏమంటాం? So smaller to large, smallest to largest, లేదంటే లార్జ్ టు స్మాల్ ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఇవి ఆటోమేటిక్గా వచ్చాయి. ఇది ఒకటి అడిషనల్ అనుకోవచ్చు మనకు. అక్కర్లేదు అనుకుంటే మనం సింపుల్గా సెలెక్ట్ చేసేసుకొని క్లియర్ చేసుకోవచ్చు, కంట్రోల్ జెడ్ తీసుకోవచ్చు, లేదంటే ఇక్కడ క్లియర్ ఆప్షన్ ఉంటుంది, క్లియర్ ఫార్మేట్స్ అన్న కూడా క్లియర్ అయిపోతుంది. ఓకే, are control Z కూడా తీసుకోవచ్చు. అలాగే కొంచెం స్టైలిష్గా చేయాలి టైటిల్స్ని వీటిని అనుకుంటే ఇక్కడ స్పెషల్గా మనకు ఆప్షన్స్ కూడా ఉన్నాయి, స్టైల్స్ ఆప్షన్స్, ఇవి కూడా అప్లై చేయొచ్చు. ఇవన్నీ కూడా స్టైల్ ప్యానెల్లో వచ్చేస్తున్నాయి. ఓకే, అంతే ఫార్మాట్ ఆప్షన్స్ ఇవి, nothing special. Next one insert, extra columns ఎలా తీసుకోవాలి, ఎక్స్ట్రా రోస్ ఎలా తీసుకోవాలి, ఇవి కూడా మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. షార్ట్కట్గా చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. ఎక్స్ట్రా కాలం కావాలంటే ఇక్కడ నుంచి తీసుకుంటాం, కాలమ్స్, రోస్. మరి డైరెక్ట్గా అప్లై చేయాలి ఇక్కడ నుంచి అనుకున్నప్పుడు సింపుల్గా చూడండి, control and plus, control and plus plus ఎందుకు ఇచ్చానంటే ఇక్కడ మనకు కంట్రోల్ then plus అనేది కంట్రోల్ పట్టుకొని మనం ప్లస్ పైన క్లిక్ చేసేస్తే మనకు యాడ్ అయిపోతుంది. కంట్రోల్ పట్టుకొని మనం మైనస్ పైన క్లిక్ చేస్తే డిలీట్ అయిపోతుంది. సో ఇక్కడ ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఎక్స్ట్రాగా మనం తీసుకునేప్పుడు సెలెక్షన్, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నాకు ఎక్స్ట్రా కాలం కావాలి, కంట్రోల్ ప్లస్ అంటే ఏమవుతుంది, అడుగుతుంది, అంటే పర్టికులర్ సెల్లే వస్తుంది, కానీ ఎంటైర్ కాలం కావాలి. ఎంటైర్ కాలం కావాలంటే ఖచ్చితంగా కాలం మొత్తం సెలెక్ట్ చేసుకుంటాం, కంట్రోల్ పట్టుకొని ప్లస్ పైన క్లిక్ చేస్తే వస్తుంది. బట్ ఆ కాలం కూడా సెలెక్ట్ చేయాలి కదా, మళ్ళీ మౌస్ యూజ్ చేయాల్సి వస్తుంది కదా. సో ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు గుర్తుపెట్టుకోండి, control and space కన్ and shift and space. Control and space అంటే కాలం మొత్తం సెలెక్ట్ అయిపోతుంది. ఓకే, కంట్రోల్ ప్లస్ యాడ్ చేసుకోవచ్చు, కంట్రోల్ మైనస్ డిలీట్ చేసుకోవచ్చు. ఓకే, ఇన్కేస్ రో సెలెక్ట్ చేయాలనుకుంటే shift plus space bar. Okay, same control plus control minus. So ఇవే ఆప్షన్స్ మీకు ఇక్కడ ఇన్సర్ట్ మెనూలో వస్తాయి. డిలీట్ రెండు కవర్ అయిపోయాయండి. సో ఇవి ఇక్కడికి వచ్చినా కూడా అవే ఆప్షన్స్ ఉంటాయి. The next one format options, row height. వీటికి మనకు ఆల్రెడీ మీకు ప్రీవియస్ క్లాస్లో చెప్పినట్టే మనం ఫాలో అవ్వాలి అనుకుంటే హోమ్కి వెళ్ళాలంటే ఏం చేయాలి, ఆల్ట్ ఫర్ మెనూస్. ఇక్కడ షార్ట్ కట్స్ని ఫాలో అవ్వాలి. హెచ్ అంటే హోమ్కి వెళ్తాం. సో ఇందులో మళ్ళీ మనకు ఎక్కడికి వెళ్తాం, ఫర్ ఎగ్జాంపుల్ ఫార్మాట్కి వెళ్ళాలి, ఓ ఫర్ ఫార్మాట్. మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి, రో హైటా కాలం విడతా చూసుకుంటాం, హెచ్. ఈ స్పెషల్ లెటర్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ క్లిక్ చేయగానే ఎగ్జాక్ట్లీ అక్కడికి వెళ్ళడం. అవి మీరే ఫాలో అయిపోవచ్చు, నేనేం మళ్ళీ వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి ట్రై చేయండి, లేదు డౌట్స్ ఉన్నాయనుకుంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒక క్లాస్లో. ఇవన్నీ కూడా రో హైట్ కాలం విడత, లేదంటే సింపుల్గా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ నుంచి అప్లై చేసుకోవచ్చు మీరు. రోకి హైట్ ఎంత ఉండాలి, ఎగ్జాంపుల్ అరౌండ్ నాకు twelve point seventy five approx అనుకుందాం. పెంచాలి రో హైట్ ఒక థర్టీ కావాలి, అప్లై చేసుకోవచ్చు. లేదా ఎగ్జాక్ట్లీ ఎంత రిక్వైర్ అంతే కావాలి, ఆటో ఫిట్ చేసుకోవచ్చు. కాలంకి విడ్త్ ఎంత ఉండాలి, eight point forty three, increase decrease చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఓకే, సో ఇవన్నీ మీకు ఆల్రెడీ తెలిసినవే, కొత్తవేం కాదు. ప్రీవియస్ క్లాస్ విన్న వాళ్ళకైతే క్లియర్గా ఉంటుంది. లేదంటే ఇన్సర్ట్ డిలీట్ ఆప్షన్స్లో ఇవన్నీ కూడా చెప్పాను, ఆ వీడియో ఒకసారి చూసుకోండి. ఇవన్నీ ఆల్మోస్ట్ అన్నీ రీనేమ్ చేయాలి సీట్కి అనుకుంటే sheet one, sheet two, sheet three కాకుండా ఇక్కడ క్లిక్ చేసుకుని నేమ్ మార్చుకోవచ్చు. Then next auto options, ఇవి కూడా సమ్, ఇవన్నీ కూడా బేసిక్ క్లాస్లోనే కంప్లీట్ అయిపోయాయి. ఆటో సమ్ ఆటోమేటిక్గా సమ్ చేసుకోవచ్చు. Then enter, just కరెక్ట్గా ఉందా లేదన్నది చెక్ చేసుకుంటే సరిపోతుంది. So so cells tab, cells panel completed, edited. ఈ సార్ట్ ఫిల్టర్ ఇవన్నీ కూడా సపరేట్గా ఇవి ఇక్కడ నేను మళ్ళీ చెప్తానులేండి, ఆల్రెడీ ఇవన్నీ కంప్లీట్ అయిన ఆప్షన్సే. సో ఇది home tab option. So next క్లాస్లో మీకు ఇన్సెట్ పేజ్ లేఅవుట్స్ కూడా వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you.